Welcome to ninety T V news. ప్రతి క్షణం ప్రజల పక్షం. వెల్దుర్తి మండల కేంద్రంలోని స్థానిక డి ఆర్ డి ఎ వెలుగు కార్యాలయంలో అవకతవకలకు నిలయంగా మారింది. కర్నూలుజిల్లా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తి మండల పరిధిలోని స్థానిక వివోఏ అబ్దుల్ రెహమాన్ వెలుగు సిబ్బంది అధికారుల అండదండలతో గడిచిన పది నెలల నుండి సభ్యులు కట్టిన డబ్బులను బ్యాంకులలో జమ చేయకుండా స్వాహా చేయడం జరిగిందని వారు తెలిపారు. మేము కట్టిన డబ్బులను ఎందుకు బ్యాంకులకు వేయకుండా నిర్లక్ష్యం చేశారని అధికారులను సభ్యులు ప్రశ్నించారు. అయితే అధికారులు మాకు సంబంధం లేదు అని తప్పించుకుంటూ కాలయాపన చేయడం జరిగిందని వారు తెలిపారు. అంతేకాకుండా వెలుగు ఏపీఎం చంద్రశేఖర్ దగ్గరికి పొదుపు సంఘాల సభ్యులు వెళ్లి తమ సమస్యలను సభ్యులందరూ ఏపీఎం చంద్రశేఖర్కు వివరించారు. ఈ సందర్భంగా ఏపీఎంగా పనిచేస్తున్న చంద్రశేఖర్ సభ్యులకు జరిగిన అన్యాయాన్ని స్పందించకుండా న్యాయం చేస్తామని చెప్పకుండా మీరు మా ఆఫీసులోకి రావాల్సిన పని లేదు, బయటకు వెళ్ళండి అని సభ్యులను కించపరుస్తూ మాట్లాడుతూ దుర్భాషలాడి బయటికి పంపడం జరిగిందన్నారు. పొదుపుల మహిళలను కించపరుస్తూ మాట్లాడడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు. అంతేకాకుండా మహిళలకు అన్ని రంగాలలో అభివృద్ధి జరగాలని చేయూతనివ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా వెలుగు కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యాలయానికి పొదుపు సంఘాల మహిళలను సభ్యులను బయటకు వెళ్ళండి అని ఏపీఎం చంద్రశేఖర్ ఆజ్ఞాపించడం ఎంతవరకు సమంజసమని సభ్యులు మనోవేదనకు గురి కావడం జరిగిందన్నారు. వెల్దుర్తి వెలుగు కార్యాలయంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను ఉన్నతాధికారులు వాస్తవాలను గుర్తించి పొదుపు సంఘాల సభ్యులకు సిబ్బందికి వెలుగు కార్యాలయం వారిదే అయినట్టు ఇష్టానుసారంగా మహిళలపై మాట్లాడుతున్నటువంటి ఏపీఎం చంద్రశేఖర్పై చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా కర్నూలు ప్రాజెక్ట్ డైరెక్టర్ ఏపీఎం చంద్రశేఖర్పై మరి సిబ్బందిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా మేము డిమాండ్ చేస్తున్నామని వారు తెలిపారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ డైరెక్టర్కు లిఖితపూర్వకంగా లేఖను కూడా రాస్తూ పంపడం జరుగుతుందని పొదుపు సంఘాల మహిళలు తెలియజేశారు.
తీసేసినాము. నా మెట్లు ఎక్కకూడదు, మెట్లు ఎక్కినారంటే మెడబట్టి దొబ్బుతా చూడంటాడు. ఏం మా కోసం పెట్టారా ఆఫీస్, మీకోసం పెట్టారా? నీకేంటి పెట్టారు ఉద్యోగం చేయనికే?
వీడియోలో పెట్టాలా వీళ్ళకి అంతే.
మా లకుటోళ్ళకే కదా, తెలియని వాళ్ళ కోసమే కదా మీకు పెట్టేది, మా గిన్నె పెట్టారా?
ఇంత ఇది తిక్కదానిలో చేస్తారు మాకి.
నువ్వు తారీఫ్ చేస్తారు, తారీఫ్ చెప్పకూడదు చెప్పకూడదు. నువ్వు ఏంటుకున్నావయ్యా? మేము తీసేసినాం అంటే తీసినామని చెప్పాలా, లేకుంటే బోర్డు రాసి పెట్టాలా పలానా మనిషి తీసేసినాము అందరూ రాపించుకోదండి అని.
మరి ఆ మాట చెప్పాలి వాళ్ళు.
అంటే మాకేం పట్టింది అంటాడు. అయిపా అయ్యో ఎవరు కనుక్కోవాలా, మాకేం పట్టింది అంటాడు.
ఎవరు కాడ రాపించుకోవాలా?
అయిపోయా
ఏం లేంగా వాళ్ళకు కూడా సార్లకు కూడా పిలుచుకొచ్చుకోవాలా బ్యాంక్ పోలీస్ స్టేషన్కి.
ఏంటి పెట్టుకున్నావు అందరికి? వెలుగు ఆఫీస్ అనేది ఏంటికి?
ఉద్యోగాన్ని ఉండని పోనీ పని చేస్తాను మీరు.
వెలుగు ఆఫీస్ తెలియని వాళ్ళకే కదా, మా లక్కటోళ్ళకి.
మాకు తెలియక ఎట్లా అంటే బలం వేస్తున్నారు.
నీ ఉద్యోగం వస్తుంది చేపించుకుంటానికి దమ్మలేవా?
మళ్ళా మాకు కూడా
అయిపో పిలిపించుకునికే.
తెప్పించి పెట్టాలంట అయిపోకి మా పొదుపులో డబ్బులు ఈ అప్పు పెట్టిన అప్పు మేము కట్టాలంట.
బన్నా బలాగిరి
సార్ ఉన్నారు ఇప్పుడు అలా పైన నౌకరా ఉంటే हमारा
ఆ, వస్తే ఆ, మేము డబ్బులు కడితే అయిపోకి అయిపో వచ్చి అయిపో మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాడంట. మేము డబ్బులు కట్టాక నువ్వేమిస్తావు?
మేము డబ్బులు కట్టాలంటాడు సారు.
ఎందుకు కడతాం?
మేము కట్టినాం కానీ మనం డబ్బులు కట్టండి మీరు.
యా కట్టం.